Hello aspirants, welcome to my YouTube channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అయితే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే please to subscribe the channel అండి. అయితే నేను RRB NTPCకి అయితే అప్లై చేశానండి. సో అప్పటి నుంచి అయితే రెగ్యులర్గా చదువుకుంటూ వస్తున్నాను. మరి మీరే జాబ్ కోసం అప్లై చేసిన వీడియో చూస్తున్నారో తప్పకుండా కామెంట్ చేయండి.
అయితే ముఖ్యంగా ఈ వీడియో వ్లాగ్ తీయడానికి రీజన్ ఏంటంటే, నేను ఒక హౌస్ వైఫ్ నుండి. సో హౌస్ వైఫ్గా ఉండి అయితే ప్రిపేర్ అవుతున్నాను. సో హౌస్ వైఫ్గా ఉండి అయితే జాబ్ కొట్టడం అంటే చాలా కష్టం అండి. సో ఇంట్లో పనులన్నీ చేసుకోవాలి కదా. సో అందుకే నేను ఒక టైం టేబుల్ అయితే మెయింటైన్ చేస్తున్నాను. సో ఆ టైం టేబుల్ అయితే మీతో షేర్ చేసుకుందామని మీ ముందుకు వచ్చానండి.
హౌస్ వైఫ్స్ ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా ఈ వీడియో చూడండి, మీకు ఎంతో కొంత అయితే హెల్ప్ అవుతూ ఉంటుంది. అయితే నా సజెషన్ ఏంటంటే, ఒక ఆస్పిరెంట్ తప్పకుండా 5 o'clock అయితే లేవాలండి. సో 5 o'clock ముందు లేచినా పర్లేదు, బట్ 5 o'clock తర్వాత అయితే లేవకూడదు ఎర్లీ మార్నింగ్. చూడండి, నేను ఎర్లీ మార్నింగ్ 5కి అయితే లేచాను. 5 నుంచి 5:30 వరకు అయితే ఫ్రెష్ అప్ అయ్యాను. ఆ తర్వాత అయితే నా గార్డెన్లో ఉన్న కొన్ని చెట్లు అయితే క్లీన్ చేశానండి ఆ 5:30 to 6 మధ్యలో. ఇంకేముంది, అంతలోపు అయితే మా బాబు ఏడుపు అయితే వినిపించింది. దానికి అర్థం ఏంటంటే వాడు లేచాడని అయితే అర్థం చేసుకోవాలి. ఇంకా లేచిన తర్వాత వెళ్ళి వాడిని కొంచెం ఆడుకోవాలి కదా. సో అప్పుడప్పుడు లేస్తాడు కాబట్టి ఏడుస్తూ ఉంటాడు. సో వాడిని కొద్దిసేపు ఇలా ఆడిపించాను 6 to 6:30 మధ్యలో. ఒక్కొక్కసారి 7 కూడా అవుతుందండి ఎక్కువ ఏడిస్తే, అది అర్థం చేసుకోవాలి మీరు.
సో ఆ తర్వాత 7 to 7:30 మధ్యలో అయితే బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తానండి. సో 7 to 7:30 అంటే ఒక్కొక్కసారి అయితే అవుతుంది, లేకపోతే 8 కూడా అవుతుంది. ఎందుకు అని అంటే నార్మల్గా ఇలా బ్రెడ్ బటర్ అయితే నేను ఈరోజు చేస్తున్నాను. లైక్ దోశ ఇడ్లీ చేస్తే మాత్రం అయితే టైం అవుతుంది. సో 7 to 8 అవుతుంది. బట్ ఈరోజు 7 to 7:30 ఒక బ్రెడ్ ప్లస్ బటర్తో అయితే ఈరోజు నేను బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేశాను. సో బాబుకు ఒకటి ప్లస్ నేనైతే ఒక రెండు అయితే చేశానండి. సో ఆ తర్వాత బ్రేక్ఫాస్ట్ అయితే తింటున్నాను. 7:30 to 8 మధ్యలో అయితే తప్పకుండా అయితే బ్రేక్ఫాస్ట్ చేస్తానండి. ఎందుకంటే మనము టైం షెడ్యూల్ పెట్టుకోవాలి కదా, సో చదువుకోవడానికి. సో అందుకని చెప్పేసి ఇంకా తర్వాత 8 to 9 వరకు ఒక 1 అవర్ వరకు అయితే బాబుకి అయితే నేను టిఫిన్ చేపిస్తాను. సో అది బ్రెడ్డే అవ్వచ్చు, ఇంకా ఏదైనా అవ్వచ్చు. సో దాంతో అయితే చాలా టైం గడిచిపోతుంది. సో ఆ తర్వాత ఇంకా స్టడీ టైం అండి. ఇంకా మెయిన్గా వచ్చేసింది 9 to 9 తర్వాత అయితే తప్పకుండా ఒక 1-2 అవర్స్ అయితే చదువుకుంటాను. సో ఈరోజు మా వారికి అయితే వీక్ ఆఫ్ ఉంది. సో అందుకని చెప్పేసి అయితే నేను స్టడీ టైం అయితే కొంచెం తొందరగా స్టార్ట్ చేశానండి 9కి. సో లేకపోతే మా వారు ఆఫీస్కి వెళ్తే కనుక ఇంకా కొంచెము లేట్ అవుతుంది, 10 అవుతుంది. ఎందుకంటే తనకు కూడా బాక్స్ ప్రిపేర్ చేయాలి, ఇంకా టిఫిన్ పెట్టించాలి కాబట్టి లేట్ అవుతుంది. సో తను వెళ్ళే వరకే వెయిట్ చేయాలి, మళ్ళీ బాబుని కూడా చూస్తూ ఉండాలి కాబట్టి అయితే లేట్ అవుతుంది. సో మెయిన్గా ఏంటంటే ఈరోజు 9 తర్వాత అయితే స్టడీ అయితే స్టార్ట్ చేశానండి. ఇది మార్నింగ్ స్టడీ అండి. సో మార్నింగ్ ఒకసారి, ఆఫ్టర్నూన్ ఒకసారి, ఈవినింగ్ ఒకసారి అయితే చదువుతూ ఉంటాను నేను వీలైన టైంని బట్టి. అయితే 9 తర్వాత నుంచి అయితే ఈరోజు నేను రివిజన్ టైం అయితే అండి, ఇది అయితే నేను రివిజన్ చేసుకుంటున్నాను. అంటే ఆల్రెడీ ఏవైనా ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయిన వాళ్ళు ఉంటే కనుక వాళ్ళు ఆల్రెడీ చదివిన టాపిక్స్ అన్ని రివిజన్ చేసుకోవచ్చు. బట్ నా ఎగ్జామ్ అయితే ఇంకా కంప్లీట్ అవ్వలేదండి. ఆగస్టు 7th రోజు ఉంది నాకు RRB NTPC under graduate exam అండి. సో అందుకని చెప్పేసి ఉన్న ఈ 20 డేస్లో నేను ఆల్రెడీ చదివిన టాపిక్స్నే రివిజన్ చేస్తున్నానండి. సో అందుకే మెయిన్గా రివిజన్ టైం అని అయితే చెప్పాను. అంటే ఏం రివిజన్ చేస్తాను, ఏ సబ్జెక్ట్ అని అంటే ఇక్కడ రీజనింగ్ ఎబిలిటీ అంటే రీజనింగ్ అయితే నేను స్టడీ అయితే చేస్తున్నానండి ఈ టైంలో. ఆ తర్వాత ఇంకా 12 అయిపోయిందండి. సో 9 to 12 వరకు చదువుకున్నాను. సో 12 to 1 అయితే లంచ్ ప్రిపేర్ చేయాలి కదా.
ఆనియన్స్, టమాటో, మిర్చి, కొత్తిమీర.
సో అందుకని చెప్పేసి అయితే ఈరోజు లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను. బట్ నేనైతే చేయలేదండి, ఈరోజు మా వారైతే నాకు హెల్ప్ చేశారు. ఎందుకంటే నేను వీడియో షూట్ చేస్తున్నాను కదా, ఇంకా చదువుకోవాలి, కొంచెం హెల్త్ ఇష్యూస్ కూడా ఉన్నాయి. సో అందుకని చెప్పేసి తనే ఈరోజు అయితే నా కోసము లంచ్ చేస్తానని అయితే చెప్పారు. సో లంచ్ ప్రిపేర్ చేస్తున్నారు. ఏం లేదండి, ఈరోజు అయితే పొట్టు పెసరపప్పు అయితే చేస్తున్నారు. సో ఇలా అప్పుడప్పుడు అయితే మా వారు హెల్ప్ చేస్తూ ఉంటారు, అప్పుడప్పుడు కాదండి. సో డైలీ నాకైతే ఏదో ఒక పనిలో అయితే హెల్ప్ చేస్తూ ఉంటారు. సో మీ వారు కూడా ఎవరైనా మీకు హెల్ప్ చేస్తుంటే కనుక కామెంట్ చేయండి. స్టడీ విషయంలో ఎవరితో ఒక హెల్ప్ లేకపోతే హౌస్ వైఫ్ అయితే ముందుకు రాలేదండి. ఎందుకంటే అది ఫేస్ చేస్తున్న వాళ్ళకి అర్థమవుతుంది. అందుకే అయితే తప్పకుండా అందరైతే హస్బెండ్స్ ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో మీ వాళ్ళకైతే హెల్ప్ చేయండి మీ వైఫ్స్కి. ఎందుకంటే తను ఒక్కతే మెయింటైన్ చేసుకోలేదు, ప్లస్ చదువుకోవాలి అంటే చాలా కష్టము. అందరు అంటూ ఉంటారు చదవట్లేదు చదవట్లేదు, ఇంత చదువుకొని ఏం చేస్తున్నావు ఇంట్లో ఉండి అని. కానీ ఇంట్లో చేసుకునే పనులన్నీ అయితే చాలా ఉంటాయి కదా. సో అందుకని చెప్పేసి మీరు కూడా కొంచెం ఏదైనా హెల్ప్ చేస్తే కనుక వాళ్ళు ఇంకా కొంచెం ముందుకు వెళ్ళొచ్చు. అయితే ఇంకా నేను 12 తర్వాత 12 to 1 వరకు అయితే లంచ్ ప్రిపేర్ చేశారు మా వారు. సో 1 to 2 వరకు అయితే తిన్నామండి. సో ముగ్గురం కదా, ఇంకా మా చిన్నోనికి కూడా తినిపించాలి. సో వానికి తినిపించిన తర్వాత 2 to 3 వరకు అయితే వానికి కొద్దిసేపు పడుకోబెట్టాను. తప్పకుండా ఆఫ్టర్నూన్ టైంలో ఒక 2-3 అవర్స్ అయితే తప్పకుండా పడుకుంటాడండి. సో వాని వల్ల ఈవెన్ ఆఫ్టర్నూన్ టైంలో అయితే నాకు ఏమైతే ఇబ్బంది ఉండదు. సో ఇలా పడుకుండిపోయాడు 3 to 5 వరకు. అప్పుడు నేనైతే జనరల్ అవేర్నెస్ టాపిక్ అయితే నేను చదివానండి. సో ఆ తర్వాత కొద్దిసేపు ఇంక ఒకేలాగా చదువుతూ ఉంటే డిస్టర్బ్గా ఉంటుంది కదా మైండ్. సో అందుకని చెప్పేసి అయితే కొంచెం కాల్స్ మాట్లాడాను. ఇంకొక హౌస్ వైఫ్ అంటే తప్పకుండా అయితే ఎన్నో కాల్స్ వస్తూ ఉంటాయి, మెసేజెస్ కదా. ఇంకా నేను వీడియో ఎడిటింగ్ చేసుకోవాలి, ఇప్పుడు మీకు పోస్ట్ చేస్తున్న వీడియో. సో ఈ వీడియో కానివ్వండి, దీనికి ఇచ్చే వాయిస్ ఓవర్ కానివ్వండి, ఇలా అన్నీ అయితే నేను ఈ టైంలో అయితే చేస్తూ ఉంటానండి. అదే 5 to 6 ఇంకా కరెక్ట్ టైం అని అయితే చెప్పలేను, కొంచెం అటు ఇటు అవ్వచ్చు. బట్ ఏంటంటే 5 to 6 మధ్యలో అయితే తప్పకుండా అయితే ఈ వీడియో ఎడిటింగ్ అయితే చేసుకుంటానండి. సో ఆ తర్వాత మొబైల్లో అయితే ఛార్జింగ్ అయిపోయింది. సో ఛార్జింగ్ అయితే పెట్టాను. ఆ తర్వాత కొంచెం అయితే టీ బ్రేక్ తీసుకున్నానండి. అంటే టీ అయితే తాగుతాను. అంటే రోజు అయితే నేను టీ అయితే తాగనండి. సో ఎప్పుడో ఒకసారి ఇలా తాగుతూ ఉంటాను. బట్ ఈ రోజు అయితే టీ తాగాలనిపించింది ఈ టైంలో.
ఆ తర్వాత 6:30 to 7 మధ్యలో అయితే కొంచెం ఫ్రెష్ అప్ అయ్యానండి. సో ఎందుకంటే ఈవినింగ్ టైం అయిపోయింది కదా, సో ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా 7 to 9 మధ్యలో అయితే డిన్నర్ ప్రిపేర్ చేస్తున్నాను. సో ఆఫ్టర్నూన్ అయితే మా వారు చేసి ఇచ్చారు కదా, సో అందుకని చెప్పేసి ఈవినింగ్ అయితే నేనే చేశానండి. సో ఇలా 7 to 9 మధ్యలో అయితే డిన్నర్ ప్రిపేర్ చేస్తూ ఉంటాను. 7 to 8, 8:30 అవ్వచ్చు ఒక్కొక్కసారి. బట్ ఇలా బాబుతో ఆడుకుంటూ చేయాలి అని అంటే ఇబ్బంది కదా. సో అందుకే ఒక 1 అవర్ అయితే 7 to 8 మధ్యలో అయితే డిన్నర్ ప్రిపేర్ చేశాను. అలా 8 to 9 మధ్యలో అయితే తిన్నామండి. సో 8 to 9 లోపు అయితే మా తినడం అయితే అయిపోయింది. సో ఆ తర్వాత అయితే ఇంకా 9 to 10:30 వరకు అయితే తప్పకుండా చదువుకుంటానండి. సో నేను ఎక్కువ ఏంటంటే నాకు నైట్ టైం చదవడమే చాలా ఇష్టము. ఎందుకంటే మా బాబు అయితే నైట్ టైంలో తొందర పడుకుండిపోతాడు, 7కి అలా పడుకుంటాడు, 7 to 8 మధ్యలో. అందుకని చెప్పేసి ఈ టైం అయితే నాకు చాలా హెల్ప్ అవుతుంది. అందుకే నేను 9 తర్వాత అయితే చదివానండి. సో 9 తర్వాతనే చదువుతూ ఉంటాను నేను ఎక్కువ టైమ్స్. అందుకే ఈరోజు అయితే 9 to 10:30 మధ్యలో అయితే చదివాను.
ఒక్కొక్కసారి నైట్ అలాగే చదువుతూ ఉంటానండి, టైం కూడా అర్థం అవ్వదు. సో 10:30 కాదు, ఒక్కొక్కసారి 12 కూడా అవుతుంది. బట్ అది మన కాన్సన్ట్రేషన్ని బట్టి అయితే ఉంటుంది. సో మధ్య మధ్యలో కొంచెం వాటరు తాగుతూ అయితే నేను 10 to 12 మధ్యలో కూడా ఒక్కొక్కసారి చదువుతూ ఉంటాను. సో డే బై డే అయినా అలా జరుగుతూ ఉంటుంది. ఆ తర్వాత అయితే ఒక నోటిఫికేషన్ అయితే చూసానండి నేను. అంటే ఆల్రెడీ నేను డేలో మనకి ఎప్పుడైతే నోటిఫికేషన్స్ రిలీజ్ అవుతూ ఉంటాయో అప్పుడైతే తప్పకుండా చూస్తూ ఉంటాను. బట్ ఏంటంటే ఈరోజు నేను 10:30 తర్వాత అయితే ఈ నోటిఫికేషన్ అయితే చూశానండి. సో అందుకని ఇది మీతో షేర్ చేసుకుందామని అయితే మీ ముందుకు వచ్చాను. అయితే మనకి IBPSలో అయితే నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయిందండి. అదే IBPS అంటే మీ అందరికీ తెలిసిందే కదా. సో బ్యాంకుల్లో అండి దాదాపు అయితే దేశం మొత్తంలో కలిపి మనకి ఇండియాలో మొత్తంలో అయితే బ్యాంకుల్లో వచ్చేసి టోటల్గా 5200 పోస్టులు అయితే ఉన్నాయంట. సో అవే పోస్టులు వచ్చేసి మనకు ప్రొబేషనరీ ఆఫీసర్లు ప్లస్ మేనేజ్మెంట్ ట్రైనీ పోస్టులకైతే ఈ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయిందండి. సో చాలా డేస్ ముందే అయింది ఇది. బట్ ఏంటంటే దానికి గడువు అంటే లాస్ట్ డేట్ వచ్చేసి మనకి ఇంకా 5 డేసే ఉందండి. సో అందుకని చెప్పేసి అయితే ఈ దీన్ని అయితే మేము ముందుకు తీసుకురావడం జరిగింది. అయితే ఈ నెల అంటే జూలై 21 వరకు అయితే అప్లై చేసుకోవచ్చు. సో 21 వరకు అయితే లాస్ట్ డేట్ అంట. అయితే చూడండి, ఇక్కడ మీకు వెబ్సైట్ కూడా ఇచ్చారండి. సో ఆ వెబ్సైట్ ఒకసారి చెక్ చేసుకొని అప్లై చేసుకోండి. సో ఈ వెబ్సైట్ అయితే ఇంకా ఓపెన్లోనే ఉంది, నేను ఒకసారి చెక్ చేశాను. అయితే రిజర్వేషన్ని బట్టి అయితే ఈ జాబ్స్ అయితే ఉంటాయంట. ప్లస్ మనకు తెలిసిన విషయమే కదా, ఎగ్జామ్స్ ఎలా జరుగుతాయంటే ప్రిలిమ్స్ ఉంటుంది, ప్రిలిమ్స్ వస్తే కనుక మెయిన్స్, మెయిన్స్ వస్తే ఇంటర్వ్యూ. సో ఇలా వీటి ద్వారా అయితే ప్రిలిమ్స్, మెయిన్స్, ఇంటర్వ్యూ ద్వారా అయితే
మీకు జాబ్ని అయితే ఎంపిక చేయడం అయితే జరుగుతుంది. అయితే ఆగస్టులో ఈ ప్రిలిమ్స్ ఎగ్జామ్స్ అయితే ఉండొచ్చు అని చెప్పేసి అయితే అంటున్నారు. కాబట్టి ఇంకా 5 డేసే ఉందండి. సో మెయిన్గా ఇది బ్యాంకులో ఎవరైతే ఇంట్రెస్టింగ్గా ఉన్నారో జాబ్కి, సో వాళ్ళైతే తప్పకుండా అప్లై చేసుకోండి. ఇంకా 5 డేస్ మాత్రమే ఉందండి. అయితే బ్యాంక్ ఆస్పిరెంట్స్ అయితే తప్పకుండా ఇది అప్లై చేసుకునే ఉంటారు, ఎందుకంటే చాలా డేస్ ముందే వచ్చింది నోటిఫికేషన్ కాబట్టి. బట్ ఎవరైనా చూడకపోయి ఉంటే కనుక వాళ్ళ కోసం అయితే నేను మళ్ళీ మీ ముందుకైతే తీసుకొచ్చానండి. అయితే మన ఛానల్లో ఉన్న వాళ్ళు అంటే ఆర్ఆర్బి రైల్వే ఆస్పిరెంట్స్ ఎవరైనా ఈ జాబ్కి అప్లై చేసుకోవచ్చా లేదైతే కామెంట్ చేయండి. తప్పకుండా డిగ్రీ కంప్లీట్ చేసి ఉంటే క్వాలిఫికేషన్ అయితే అప్లై చేసుకోవచ్చు. బట్ ఏంటంటే మనకు రైల్వేస్కి ప్రిపేర్ అవుతూ కూడా బ్యాంకులో ప్రిపేర్ అవ్వచ్చా అనేది ఐడియా లేదు.
అయితే నేను కూడా మరి ఈ బ్యాంకులో అప్లై చేయాలా లేదా ఈ నోటిఫికేషన్స్ అని చెప్పేసి అయితే మీరు కామెంట్ చేయండి. ఎందుకంటే అంటే సిలబస్ ఒకేలాగా ఉంటుందో లేదో ఐడియా లేదు కదా. సో బ్యాంకులో రైల్వేస్లో ఒకేలాగా సిలబస్ ఉండదు. But maths reasoning okay but చూడాలి ఇంకా. సో అందుకని చెప్పేసి మీరైతే కామెంట్ చేయండి. మళ్ళీ ఈ ఐబీపీఎస్కి చేస్తే మళ్ళీ ఏమైనా ఎఫెక్ట్ అవుతుందా నాకు అని చెప్పేసి అయితే తప్పకుండా మీరైతే కామెంట్ చేయండి. సో ఏదైతే ఏంది, ఏ జాబ్కైనా అప్లై చేయాలనుకున్న వాళ్ళైతే తప్పకుండా అప్లై చేసుకోవచ్చండి.
అలా 10:30 తర్వాత అయితే నేను ఈ నోటిఫికేషన్ అయితే చూశానండి. సో 10:30 to 11 మధ్యలో ఈ నోటిఫికేషన్ అయితే చదివేసి 11కి అయితే పడుకుండిపోయానండి. సో ఇదే అండి నాది ఒక టైం టేబుల్ అండి. ఈ టైం టేబుల్ని నేను డైలీ అయితే మెయింటైన్ చేస్తూ ఉంటాను. అయితే ఒక హౌస్ వైఫ్కి ఇదైతే సెట్ అవుతుందండి, సో నాకు తెలిసినంత వరకు.
అయితే ఈ వీడియో వ్లాగ్ మీకు ఎంతో కొంత హెల్ప్ అయిందని అయితే నేను అనుకుంటున్నానండి. సో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఈ టైం టేబుల్లో ఇంకా ఏవైనా నేను మార్పులు చేసుకోవాలి అనుకుని మీకు అనిపిస్తే కనుక తప్పకుండా కామెంట్ చేయండి. Thank you for watching the video అండి. Bye bye.
Have a nice day.